మన haindava sankharavam.
నమస్కారం అండి. ఈ జనవరి ఐదో తారీఖున విజయవాడ సమీపాన గన్నవరంలో జరుగు haindava sankharavaniki యావన్ మంది హైందవ బంధువులు, హిందువులు ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ శంఖారావంలో పాల్గొనాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగువారు అందరూ కూడా, హిందువులందరూ కూడా ఈ సభకు హాజరవుతున్నారు. మీరు కూడా ప్రతి ఇంటి నుండి కూడా ఒక ప్రతినిధి కింద వచ్చి హిందూ ధర్మాన్ని రక్షించడానికి మీరందరూ కూడా పాల్గొని ఈ సభను జయప్రదం చేయాలి. ఇది భారతదేశంలో తొలితన మన ఆంధ్రప్రదేశ్ విజయవాడ సమీప గన్నవరంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇది ఎంతో గొప్ప కార్యక్రమం. హిందూ ధర్మాన్ని ఆచరించే ప్రతి హిందువు కూడా ఈ సభలో పాల్గొని తన మద్దతు తెలియజేసి సనాతన సనాతన హిందూ ధర్మాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఆశిస్తూ మీ ఆగంటి ప్రభాకరరావు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జనవరి ఐదవ తారీఖున రెండు వేల ఇరవై ఐదు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడ గన్నవరం సమీపంలో లక్షలాది మంది హిందువులచే haindava sankharavam నిర్వహించబడుతుంది. కావున మన రాష్ట్రంలో ఉన్న ప్రతి హిందువు కూడా ఈ యొక్క విజయవాడలో జరుగుతున్న haindava sankharavaniki ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాం. మన దేవాలయాల విముక్తి కోసం, మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఈ యొక్క haindava sankharavam ఇప్పుడు కాకపోతే మరి ఎప్పటికీ కాదు. కాబట్టి ప్రతి హిందువు కూడా మన ధర్మాన్ని, మన దేవాలయాల్ని, మన గోమాతలను రక్షించుకోవడం కోసం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న haindava sankharavaniki జనవరి ఐదున భారీ ఎత్తున లక్షలాది మందిగా తరలి రావాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన haindava sankharavam. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన haindava sankharavam. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్ష ధారణం,
ఘన దీక్ష ధారణం.
అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం,
జనశక్తి పూరణం.
భం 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 భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి,
కుట్రల నుంచి,
విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి,
కుతంత్రాల నుంచి, ఆలయాల్లో చొరబడేటి అన్యమతస్థుల నుంచి, విధర్మ సంస్థల కమ్ముడు పోయే స్వార్థ నాయకుల నుంచి,
భారత జాతిని భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై, బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై.
కులాలుగా విడివిడిగుంటే విచ్ఛిన్నమవుతాం,
విచ్ఛిన్నమవుతాం,
హిందువులుగా ఏకమైతే ఓ సైన్యమవుతాం,
ఓ సైన్యమవుతాం. అంతకంతకు అంతరించిపోయే ప్రమాదమెదురైనా ఎంతకెంతకు మేలుకోక మత్తులోనే ఉంటామా?
నిద్రలేవమని ఉద్యమించమని ఉగ్ర రూపమై హూంకరించమని భం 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 భళ భళ మోగిందిర శంఖారావం, మన haindava sankharavam.